పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో మా వీక్షకులందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభు చిత్తమైతే ఈ వీడియోలో ఆది కాండం మొదలుకొని యెహోషువ గ్రంథం వరకు కూడా ఉన్నటువంటి పుస్తకములను ప్రాముఖ్యమైన విషయాలతో క్లుప్తంగా చూస్తాం. ఆది కాండం పంచకాండములైన ఆది, నిర్గమ, లేవి, సంఖ్య, ద్వితీయోపదేశ కాండములను పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా దైవజనుడైన మోషే వ్రాసెను. క్రీస్తు పూర్వము 3వ శతాబ్దంలో హెబ్రీ భాష నుండి గ్రీకు భాషకు పాత నిబంధనను భాషాంతరం చేసినప్పుడు సెప్టోజెంట్ అనువాదకులు ఈ గ్రంథాలకు ఆది, నిర్గమ, లేవి, సంఖ్య, ద్వితీయోపదేశ కాండములను పేర్లు పెట్టిరి. ఆది కాండమును గురించి మనం చూసినట్లయితే ఆది కాండము రాయబడిన కాలము క్రీస్తు పూర్వము 1480 నుండి 1410 మధ్య కాలంలో. పరిశుద్ధ గ్రంథంలో ఏ ఇతర గ్రంథాలకు లేని విశాలమైన కాల సరిహద్దు ఈ గ్రంథానికి కలదు. సృష్టి ఆరంభము నుండి యోసేపు యొక్క మరణం వరకు దాదాపు 2200 సంవత్సరాల దీర్ఘ చరిత్ర ఈ ఆదికాండ గ్రంథముందు ఇమిడి ఉన్నది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఆదికాండం మొదటి అధ్యాయం మొదలుకొని 12వ అధ్యాయం వరకు కూడా 2000 సంవత్సరాల చరిత్ర. అబ్రహాం మొదలుకొని యోసేపు మరణం వరకు కూడా 200 సంవత్సరాల కంటే పైననే కాల వ్యవధిని మనం చూడగలం. ఆది కాండంలో ముఖ్య విషయాలు మనం చూసినట్లయితే సృష్టి ఆరంభము, మానవుని పతనము, జల ప్రళయము, నోవహు ఓడ, హెబ్రీల మూల పురుషుడైనటువంటి అబ్రహాము, అతని కుమారుడు ఇస్సాకు, అతని కుమారుడు యాకోబు, ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాలు, యోసేపు ఐగుప్తునకు పంపబడుట, యోసేపు ఐగుప్తులో గొప్పవాడగుట. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే సృష్టి నిర్మాణము, ఆ తర్వాత దేవుని ఆరాధించు ఒక ప్రజా కూటమును ప్రత్యేకించుట, యోసేపు మరణంతో ఆది కాండము ముగిస్తున్నది. ఇందు 50 అధ్యాయాలు కలవు. వచనాలు 1533. నిర్గమకాండము ఐగుప్తు నుండి విమోచింపబడిన ఇశ్రాయేలీయుల అరణ్యయాత్రను వివరించు గ్రంథమే నిర్గమకాండం. ఆది కాండము, నిర్గమకాండము వ్రాయబడిన కాలఘట్టము ఒకటే, క్రీస్తు పూర్వం 1480 నుండి 1410 వరకు. ఆది కాండమునకు నిర్గమకాండమునకు మధ్య 3.5 శతాబ్దాల కాల వ్యవధి ఉంది. ఈ కాలంలో 75 మందిగా ఐగుప్తునకు వెళ్ళిన ఇశ్రాయేలీయులు 20 లక్షల మంది గల గొప్ప జన సమూహముగా వృద్ధి చెందిరి. 400 సంవత్సరాల తర్వాత యోసేపుని ఎరుగని ఒక రాజు ఐగుప్తుని ఏలినప్పుడు ఆ రాజు హెబ్రీయుల వంశాభివృద్ధి విషయమైన అసూయ చేత వారిని హింసించడం, బానిసలుగా చేయడం చేశాను. ఆ శ్రమలలో ఇశ్రాయేలులు ఏడ్చి దేవునికి మొరపెట్టగా దేవుడు మోషేను పంపెను. దేవుడు మోషే ద్వారా ఐగుప్తులో 10 మహాబాధలు అనుమతించి పస్కా బలి ద్వారా వారిని బయటకు తీసుకుని వచ్చెను. సీనాయి పర్వతమందు ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలు కొరకు ఇచ్చెను. విమోచించబడిన ప్రజలతో సహవాసం కోసం యాజకత్వమును, ప్రత్యక్షపు గుడారమును ఇచ్చెను. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకతలు: పాత నిబంధనలో అత్యధికముగా అద్భుతములు చేయబడిన గ్రంథము నిర్గమకాండం మరియు 10 ఆజ్ఞలు ఈ గ్రంథం యొక్క ప్రత్యేక అంశమై ఉన్నది. నిర్గమకాండమునందు 431 సంవత్సరాల చరిత్ర ఇమిడి ఉన్నది. లేవీయకాండం. ఐగుప్తులో నుండి విమోచింపబడిన ఇశ్రాయేలీయులు యెహోవా దేవునిని ఆధారం చేసుకున్నట్టు ఒక క్రమ పద్ధతి గల ప్రజా సమూహంగా తీర్చిదిద్దబడి ప్రజలు దేవుని ఎట్లు ఆరాధించాలో, సేవించాలో, ఆయనకు ఎట్లా లోబడాలో అను వాటి యొక్క ఆజ్ఞలను మోషే ద్వారా దేవుడు వారికి ఇచ్చెను. ఇట్టి ఆజ్ఞలను లేక విధులను, కట్టడలను మరియు లేవీయులకు ఆరాధన బాధ్యతలను తెలియచేయు గ్రంథమే లేవియ కాండం. ఈ గ్రంథమందు వ్రాయబడిన 5 రకాల బలులు, 7 రకాల పండుగలు మరియు ప్రత్యక్షపు గుడార సేవ అంతయు దేవుని కుమారుడని యేసుక్రీస్తు చేసి ముగించినటువంటి మానవ విమోచన కార్యమును నిరూపించినదిగా ఉన్నది. ఆది కాండంలో నశించిన మానవుని మనం చూస్తే, నిర్గమకాండంలో విమోచించబడిన మానవుని చూస్తాం. లేవీ కాండములో విమోచించబడినటువంటి దేవుని ప్రజలు దేవుని ఎట్లా ఆరాధించాలి, ఆయనకు ఎట్లా లోబడాలి అనే దాన్ని చూస్తాం. దేవుని ప్రజలు ఏ విధంగా ఆయనను సేవింపవలెను అన్న ప్రశ్నకు దేవుడిచ్చు జవాబే ఈ గ్రంథం యొక్క అంతర్భావమై ఉన్నది. లేవియ కాండము వ్రాయబడిన కాలము క్రీస్తు పూర్వం 1446 నుండి 1445 వరకు. ఈ గ్రంథ కాల పరిమాణము కేవలం ఒక నెల మాత్రమే. ఈ గ్రంథము రాయబడిన స్థలము సినాయి పర్వతం. అధ్యాయములు 27, వచనాలు 859. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఏ ఇతర గ్రంథములలో చెప్పబడని వాటికన్నా అధికముగా పరిశుద్ధతను గూర్చి చెప్పబడిన గ్రంథము. సంఖ్యాకాండము. అవిశ్వాసము, అవిధేయతల ద్వారా ఇశ్రాయేలీయులు దాదాపు 40 సంవత్సరములు అరణ్యములో తిరుగులాడిన చరిత్రను సంఖ్యాకాండం మనకు తెలియజేస్తుంది. అరణ్య యాత్రలో ఆరంభమునందే ఇశ్రాయేలీయులలో యుద్ధమునకు వెళ్ళనర్హత గల 20 సంవత్సరములు మొదలుకొని పై ప్రాయం గల వారిని లెక్కించ దేవుడు మోషేతో సెలవిచ్చెను. అలాగున లెక్కించబడిన కాల్బరము 6 లక్షల కంటే ఎక్కువ సంఖ్య గలవారు. అయితే వారందరూ అవిశ్వాసం వలన అరణ్యమందు సంహరింపబడి రాలిపోయిరి. ఆయనను కనానుకు ప్రవేశించేటువంటి సమయంలో మరి యొక్క 6 లక్షల కంటే అధికమైన యుద్ధవీరులు యుద్ధరంగముందు ప్రవేశించిరి. కనానును స్వాధీనపరచుకోవడానికి ఈ నూతనమైన వారిని సిద్ధపరచుటను మనం ఈ గ్రంథములో చూడగలం. ఈ గ్రంథము రాయబడిన కాలము క్రీస్తు పూర్వం 1450 1410 మధ్య కాలం. ఇందు 40 సంవత్సరముల కాల పరిమాణం గలదు. అధ్యాయములు 36, వచనాలు 1288. ద్వితీయోపదేశ కాండము. 120 సంవత్సరములు నిండిన మోషే 40 సంవత్సరముల అరణ్య ప్రయాణం తర్వాత కనాను దేశమును స్వంతం చేసుకున్నట్టుకు ఆయత్తపడుచున్న ఇశ్రాయేలు యొక్క రెండవ తరము వారిని సాగనంపు ఉపదేశ సమూహమే ఈ ద్వితీయోపదేశ కాండం.
ఈ గ్రంథమునందు మోషే యొక్క 3 ప్రసంగములను మనం చూడగలం. మొదటి ప్రసంగం 40 సంవత్సరముల ఎడారి దీర్ఘ ప్రయాణపు అనుభవములను తెలుపు భాగము. ఇందు అవధేయులైన దైవ ప్రజలకు వచ్చే శాపమును గూర్చి, దేవుని ఆజ్ఞలను గైకొనడం ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదమును గూర్చి చెప్పాను. రెండవ ప్రసంగం నీతిగల దైవ ప్రమాణములు మరియు 10 ఆజ్ఞల వివరణ, యాజకులకు కట్టడలు, సమాజానికి చట్టము. మూడవ ప్రసంగం ఇశ్రాయేలీయుల భవిష్యత్తును గూర్చిన ప్రవచనాలు. ఇందు విధేయత ద్వారా వచ్చే ఆశీర్వాదాలు, అవిధేయత ద్వారా వచ్చే శాపాల గురించి చెప్పబడింది. మోషేకు మారుగా యెహోషువను నాయకునిగా నియమించెను. తదుపరి మోషే మరణించెను. ఈ గ్రంథమందు అధ్యాయములు 34 వచనాలు 958. యెహోషువ మోషే యొక్క 5 పుస్తకములకు తదుపరి వచ్చే పుస్తకములైన యెహోషువ మొదలుకొని ఎస్తేరు గ్రంథం వరకు గల 12 చరిత్ర పుస్తకములను పరిశుద్ధ గ్రంథములో రెండవ భాగముగా పేర్కొనవచ్చు. ద్వితీయోపదేశకాండం తరువాత ఇశ్రాయేలీయుల తదుపరి కొనసాగింపే ఈ యెహోషువ గ్రంథం. యెహోషువ యొక్క ఆధిపత్యం ద్వారా సుమారు 30 శత్రు సైన్యములను ఇశ్రాయేలు జయించెను. విజయం అనేది సైన్యం యొక్క భుజ బలము వలన కాక దేవుని యందున్న విశ్వాసము, దైవ వాక్యములకు విధేయులగుట ద్వారా లభించునని ఈ పుస్తకము బోధిస్తుంది. ఈ గ్రంథకర్త యెహోషువయే. అయితే యెహోషువ చివరి భాగమును ఆయనతో కూడా ఉన్నటువంటి ప్రధాన యాజకుడైన ఫీనెహాసు వ్రాసి ఉండవచ్చు. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకతలు చూసినట్లయితే యొర్దాను నది ఆరిన నేలగా మారటం, బూర శబ్దాలతోనూ ప్రదక్షిణలతోనూ ప్రజల కేకలతోనూ యెరికో గోడలు కూలుట, ఇశ్రాయేలీయుల రెండవ తరము యొక్క సున్నతి, పస్కా పండుగ. మరొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన ఇశ్రాయేలీయుల 20 లక్షల మందిలో యెహోషువ, కాలేబు మాత్రమే కనానులో ప్రవేశించారు. ఈ గ్రంథం యొక్క కాల పరిమాణము సుమారు 15 సంవత్సరముల ఒక మాసం.